చింతమనేని ప్రభాకర్ తెలుగుదేశం సర్కారులో బాగా వివాదాస్పదమైన వ్యక్తి. ప్రత్యేకించి వనజాక్షి అనే రెవెన్యూ అధికారిపై దాడి చేసిన ఘటనలో చింతమనేని పేరు రాష్ట్రమంతా మోగిపోయింది. చివరకు ఆ విషయంలో చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని సెటిల్ చేశారట. ఈ విషయం అసెంబ్లీలోనూ కూడా వైరల్ గా మారింది. ఆ తర్వాత డ్వాక్రా మహిళలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు చింతమనేని. తాజాగా మంత్రివర్గ విస్తరణ తర్వాత ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసినా మంత్రి పదవి దక్కలేదని ఆయన ఆగ్రహించారు. అంతటితో ఆగకుండా ఏకంగా సొంత పార్టీయే పెడతాను అన్నట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. దీంతో చంద్రబాబు నుంచి కాల్ వచ్చింది. చంద్రబాబును కలిసేందుకు ఆయన నివాసానికి కారులో వెళ్తున్న చింతమనేనిని మధ్యలో మీడియా ప్రతినిధులు ఆపారు. సార్, మీ స్పందన కావాలి అని అడిగారు. దాంతో చిర్రెత్తుకొచ్చిన చింతమనేని అందులోనూ మంత్రి పదవి రాలేదన్న కోపంతో ఉన్నారు. ఆ పైన చంద్రబాబు నాయుడు నుంచి అక్షింతలు కూడా పడ్డాయి. దాంతో చింతమనేని మీడియాపై చిందులు తొక్కారు. ఏంటి, మీకు మసాలా కావాలా? మీరు కాదా మా జీవితాలతో ఆడుకుంటున్నది? ఇంకా చూపిస్తారట టీవీలో, చెత్తగాళ్ళు చెత్తగాళ్ళు అంటూ మీడియాపై తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు. దీంతో ఒక్కసారిగా కంగుతిన్న మీడియా ప్రతినిధులు సార్ సార్ అంటూ కారు ఆపినా ఆపకుండా వెళ్లిపోయారు.